అనంతపురంలో భరతమాత ఇంగ్లీష్ మీడియం పాఠశాల, రెయిన్బో హోమ్స్ ఆధ్వర్యంలో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు. అనంతపురం నగరంలోని భరతమాత ఇంగ్లీష్ మీడియం నగరపాలక ప్రాథమిక పాఠశాల, రెయిన్బో హోమ్స్ ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు దేశభక్తి గీతాలు, నృత్యాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు. అనంతరం విజేతలకు బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో ప్రసంగించిన నిర్వాహకులు, దేశ స్వాతంత్ర్యం కోసం వేలాది మంది వీరులు ప్రాణత్యాగం చేసిన విషయాన్ని విద్యార్థులకు వివరించి, స్వాతంత్ర్య దినోత్సవం ప్రాముఖ్యతను గుర్తు చేశారు. కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, రెయిన్బో హోమ్స్ నిర్వాహకులు, విద్యార్థులు పాల్గొన్నారు. చివరగా విద్యార్థులకు స్వీట్లు పంపిణీ చేశారు.
ఈరోజు భరతమాత మున్సిపల్ ప్రైమరీ స్కూల్ నందు 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. పిల్లలు, తర్వాత రెయిన్బో హోమ్ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు మొత్తం అందరూ కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నడిపించడం జరిగింది. ఇందుకు మనకు భారతదేశ స్వాతంత్రం అనేది ప్రతి మనుషుల హృదయాల్లో నిండిపోవాలని, భారతదేశ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ కూడా పనిచేయాలని కోరుకుంటూ thank you. జై హింద్.
ఈరోజు స్వతంత్ర దినోత్సవం ఆగస్టు 15 రెయిన్బో హోమ్లో పిల్లలందరూ చాలా ఘనంగా వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈరోజు భారత్ మాత నగరపాలక ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఆవరణంలో ఉన్న క్రిస్టియన్ రెయిన్బో హోమ్లో ఈరోజు పిల్లలందరూ, ఆర్ఫనైజ్ పిల్లలందరూ గొప్పగా గ్రాండ్గా వేడుకలు సభ జరుపుకోవడం జరిగింది. స్వతంత్ర దినోత్సవం వేడుకలు ఈరోజు పిల్లల్లో ఎంతో ఆనందాన్ని, ఉత్సాహాన్ని నింపింది. ఆ పిల్లలందరూ ఎంతో సంతోషిస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఈ స్వతంత్ర వేడుకల్లో పాల్గొని వాళ్ళందరూ కూడా దేశభక్తిని చాటుకోవడం జరిగింది. అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, అన్ని బహుమతులు పిల్లలందరికీ అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందరూ పాల్గొన్నందుకు మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
అందరికీ, దేశ ప్రజలందరికీ ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో ఈరోజు ఇలా మా భరతమాత నగరపాలక ప్రాథమిక పాఠశాలలో అందరూ కూడా హాజరై ఈ స్వాతంత్ర దినోత్సవానికి అందరూ పాల్గొని ఘనంగా జరుపుకోవడం జరిగింది. అయితే ఈరోజు జరుపుకోవడానికి ఇలా కారణం ఎందరో మహనీయుల స్ఫూర్తి, అదేవిధంగా ఎందరో మహనీయుల త్యాగాలతో ముడిపడి ఉన్న ఈ స్వాతంత్ర దినోత్సవం అందరికీ కూడా ఎంతో ఘనమైన పండుగ ఈ భారతదేశ ప్రజలందరికీ కూడా. సో అందరికీ కూడా మరోసారి 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఇట్లా ముందుకు.
भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की।